అందరూ బాగున్నారా? Welcome to Aruna triple V అండి. ఈరోజు పుచ్చకాయ జ్యూస్ చేస్తున్నాను. పుచ్చకాయ జ్యూస్ చేసి స్వీట్ కార్న్ ఉన్నాయి, అవి కొంచెం వెల్లుల్లి కారం వేసి చేద్దాం అనుకుంటున్నాను. ఇంకా ఇంట్లో మామిడి పళ్ళు ఉన్నప్పుడు ఇంకా వేరే ఫ్రూట్స్ అన్నీ మిగిలిపోతాయండి. ఫస్ట్ మ్యాంగోస్ అయితే తినేస్తారు కదా. సో ఇంకా పుచ్చకాయ అలాగే ఉండిపోయింది ఫోర్ ఫైవ్ డేస్ నుంచి. సో అందుకోసమే కొంచెం మిక్సీ వేసేసి జ్యూస్ చేసేద్దాము అని అనుకుంటున్నాను. ఈవినింగ్ అందరు తాగేస్తారు కదా, ఇంకా అయిపోతుందని. చాలా పెద్ద పుచ్చకాయ అనమాట. ఇంకా అది ఇవాళ రేపు అయితే కంప్లీట్ చేసేయాలి. సో దాంట్లో బెల్లము నిమ్మకాయ వేస్తే సేమ్ మనకి చెరుకు రసం తాగిన ఫీల్ వస్తూ ఉంటుందన్నమాట. ఆ స్వీట్ కార్న్ కూడా ఒలిచేసి ఉన్నాయి. సో దాన్ని సగం వెల్లుల్లి కారం వేద్దాం అనుకుంటున్నాను. కొంచెం తన్వికి బాయిల్ చేసి సాల్ట్ వేసి బాయిల్ చేసేసి పక్కన పెడదాం అనుకుంటున్నాను. హాఫ్ డే స్కూల్స్ కదా, తన్వి స్కూల్ నుంచి వచ్చి లంచ్ చేసి పడుకుంది. సో ఇంకా నేను ఇవి చేద్దామని వచ్చాను అనమాట. అంతా క్లైమేట్ అంతా మబ్బు మబ్బుగా ఉంది. అప్పుడప్పుడే కొంచెం ఎండ వస్తుంది, మళ్ళీ అంతా మబ్బు అయిపోయి పెద్ద గాలి వస్తుందండి. చాలా బాగుంది వెదర్ అయితే ఈరోజు. ఈ వర్షాకాలంలో ఇట్లా కొంచెం చల్లగా వెదర్ అయినప్పుడు బాగా అనిపిస్తుంది కదా. ఇంకా ఆ వెదర్ని చూస్తూ ఎంజాయ్ చేస్తూ నేను ఇంకా ఆ రోజు ఈరోజు అసలు పడుకోవాలనిపించలేదు. ఇంకా బయటకు వచ్చేసి ఆ వెదర్ని చూస్తూ కొద్దిసేపు అక్కడ కూర్చున్నాను. తర్వాత ఇంకా స్టార్ట్ చేశాను అనమాట. ఈవినింగ్ మళ్ళీ ఫోర్ ఫైవ్ అయితే ఇంకా తన్వి లెగుస్తుంది, ఫణి వస్తాడు. సో అందుకోసం స్టార్ట్ చేశాను అనమాట. ఇంకా ఇవి పుచ్చకాయ జ్యూస్లో ఏం మనం మిక్సీ వేసి వడపోస్తే అసలు ఏమి ఎక్కువ వేస్ట్ కాదండి మనకి. చాలా కొంచెం ఆ గింజలు కొంచెం క్రష్ అయినవి కొన్ని తప్పితే ఏమీ మనకి ఫైబర్ అనేది ఏది వేస్ట్ అవ్వదన్నమాట మనకి. ఈ నాకు మ్యారేజ్ అయ్యేంత వరకు కూడా ఈ పుచ్చకాయ అంటే ఇదొక్కటే అనుకునేదాన్ని. ఆ డార్క్ కలర్ గ్రీన్ కలర్ది నాకు తెలియదు అనమాట అసలు. పాల్వంచలో ఇవే దొరికేవి. ఇంకా అమ్మమ్మ వాళ్ళ ఇంటికి వెళ్ళి ఎక్కడ వెళ్ళినా ఇవే ఉండే అనమాట. నాకు మ్యారేజ్ అయిన తర్వాతే మా అత్తగారింటికి వచ్చిన తర్వాతే ఆ డార్క్ గ్రీన్ కలర్ పుచ్చకాయలు ఉంటాయని తెలిసింది. పుచ్చకాయ జ్యూస్ ఎవరు తాగని వాళ్ళు కూడా తాగుతారండి. ఇలా మీరు బెల్లం నిమ్మకాయ వేసి ఇవ్వండి, అది ఫ్రిడ్జ్లో పెట్టకపోయినా బాగానే ఉంటుందన్నమాట. చాలా బాగుంటుంది. లేదా ఒక టెన్ ఫిఫ్టీన్ మినిట్స్ పెట్టేసైనా తాగొచ్చు. జ్యూస్ ఎప్పుడైనా చాలా నెమ్మదిగా సిప్ చేస్తూ తాగాలంటండి. అప్పుడే మనకి దానిలో ఉన్నవన్నీ మన బాడీ అబ్జర్వ్ చేస్తుంది. అలా వాటర్ తాగినట్టు తాగకూడదు అంటారనమాట. అక్కడ మా కమలాపురంలో ఒక అన్నయ్య ఉండేవాళ్ళు. ఆయన మంతెన గారిది బాగా ఫాలో అయ్యేవాళ్ళు అనమాట. ఒకసారి మేమందరం ఇలాగ ఆరెంజ్ జ్యూస్ చేసుకుని మేము తాగేసాం. అన్నయ్య అలాగే నెమ్మదిగా సిప్ చేస్తూ, ఏంటమ్మా ఇలా తాగేస్తున్నారు, మీకు తెలీదా, ఇలా చక్కగా నెమ్మదిగా తాగాలి జ్యూస్ ఎప్పుడైనా, అప్పుడే మీకు దాని రిజల్ట్ దొరుకుతుంది అని చెప్పేవాళ్ళు అనమాట. నాకు జ్యూస్ తాగినప్పుడల్లా అన్నయ్య గుర్తొస్తారు. ఇంకా తర్వాత అది మన స్వీట్ కార్న్ ఉన్నాయి కదా, స్వీట్ కార్న్ వేపడానికి కొంచెం ఆయిల్ అండి. ఏంటంటే ఎంత అంటే జస్ట్ స్పూన్ కూడా కాదు, హాఫ్ స్పూన్, ఒక ఎయిట్ నైన్ డ్రాప్స్ సరిపోతుంది అనమాట. ఎయిట్ నైన్ డ్రాప్స్ వేసేసి దానిలో జస్ట్ అడుగు కొంచెం అలా ఉండడానికి అడుగు మందం గిన్నె తీసుకోండి. తీసుకుని ఇంకా దానిలో వేసి లైట్గా సిమ్లో పెట్టేసి నెమ్మదిగా వేపాలన్నమాట. చూడండి చాలా కొంచెం ఎయిట్ నైన్ డ్రాప్స్ వేసాను అంతే, ఆయిల్ అంతకన్నా ఎక్కువ పట్టదు. ఇంకా ఇది వేసేసుకుని కొంచెం ఉంచా, తన్వి వరకే ఉంచి మిగతా అన్నీ వేపేసాను అనమాట. ఎట్లా అంటే సిమ్లో ఉంచి నెమ్మదిగా వేపాలన్నమాట. హడావుడిగా హైలో పెట్టేసి పల్చటి గిన్నెలో పెడితే మాడిపోయి దాని ఫ్లేవర్ అంతా మారిపోతుంది అనమాట. సో కొంచెం సిమ్లో ఉంచి నెమ్మదిగా వేపండి. నెమ్మదిగా సిమ్లో ఉంచి వేపితే చక్కగా అది తింటున్నప్పుడు అది నెమ్మదిగా ఇలా కొంచెం పొట్ట ఇలా ఉబ్బుగా వచ్చేసి తింటుంటే భలే బాగుంటాయండి. ఇంకా అలా వేగిన తర్వాత మనం వెల్లుల్లి కారం వేద్దాం అనుకుంటున్నాను ఈరోజు. సో అలా కొంతమందికి అది ఇష్టం లేకపోతే జస్ట్ వెల్లుల్లి తీసేసి కొంచెం ఉప్పు వేసుకుని జీ జీరా పౌడర్ వేసుకోవచ్చు, లేదా ధనియా పౌడర్ వేసుకోవచ్చు. అంటే ఏ ఫ్లేవర్ పిల్లలు ఇష్టంగా తింటారో ఆ ఫ్లేవర్ వేసుకోండి, సరిపోతుంది అనమాట. అంటే కొంతమంది కొత్తిమీర వేసినా సరిపోతుంది, జస్ట్ కొంచెం సాల్ట్ వేసి కొత్తిమీర వేసుకోవచ్చు. లేదా తర్వాత తినేటప్పుడు ఆనియన్స్ ఇష్టం ఉన్న వాళ్ళు ఆనియన్స్ వేసుకోవచ్చు. ఇంకా నేను ఈరోజు అయితే కొంచెం వెల్లుల్లి, నాలుగు వెల్లుల్లి రెబ్బలు కూడా వేస్తున్నాను. ఉప్పు, కారము, జీరా, కొంచెం వెల్లుల్లి, ఇవి కొంచెం లైట్గా దంచేసి కలిపేస్తున్నాను అనమాట. ఇంకా ఫణి అయితే కంపల్సరీ ఆనియన్స్ సన్నగా కట్ చేసి ఇవ్వమంటాడు. ఏ చాట్ చేసినా ఏ చేసినా వాడికి ఆనియన్స్ లేనిదే తినడనమాట. సో ఇంకా మా ప్రియాంక తనకి ఇష్టం ఉండదు, మా కోడలికి అంత ఇష్టంగా తినదు ఆనియన్స్. సో అందుకే నేను ఆనియన్స్ ముందు కలపట్లేదు, జస్ట్ ఈ వెల్లుల్లి కారం కలిపెడితే ఎవరికి ఇష్టమైనట్టు వాళ్ళకి ఇవ్వచ్చు తినే ముందు అని చెప్పేసి ఇది కలిపేశాను. ఇంకా కొత్తిమీర కలుపుకోవచ్చు, ఇంకా మన ఇష్టం అనమాట. అదే బయట చాట్ మసాలా అవన్నిటిలో టేస్టింగ్ సాల్ట్ ఏవేవో కలుస్తాయి కదా, మనం ఇంట్లో ఉన్న మనకి చాలా ఫ్లేవర్స్ ఉంటాయి కదండి మన ఇంట్లో. ఏ ఫ్లేవర్ ఇష్టం ఉంటే ఆ ఫ్లేవర్ పిల్లలకి కలిపి ఇచ్చేయచ్చు. మీకు తెలుసు కదా నాకు ఏదైనా వేడిగా చేసిన వెంటనే తినాలనిపిస్తుందని. సో నేను కొంచెం తిని టేస్ట్ చేసేస్తున్నాను, చాలా బాగున్నాయండి. అది నాకు వెల్లుల్లి కారం ఇష్టం కాబట్టి నాకు నచ్చుతుంది. ఒకవేళ వెల్లుల్లి ఫ్లేవర్ ఇష్టం లేని వాళ్ళు దాన్ని తీసేసి మీకు నచ్చిన ఫ్లేవర్ యాడ్ చేసుకోవచ్చు అనమాట. కానీ ఇది కొంచెం ఫైబర్ ఉంటుంది, పిల్లలకు కూడా చాలా మంచిది కార్న్ అది యూస్ చేయడం. అది చూసారా గాలి బాగా వస్తుంది విపరీతంగా. ఇంకా ఆ పక్కన ఫణి వాళ్ళ హాల్కి ఎలా ఇచ్చాడంటే మొత్తము ఒక గోడంతా మిర్రర్ ఇచ్చేసాడండి మొత్తం. దాన్ని మనం స్లైడ్ లాగా పక్కకు జరుపుకోవచ్చు.
సో అక్కడ కూర్చుని ఉంటే భలే ఉంటుందండి వెదర్. పక్కనే అంతా పెద్ద పొలం ఉంటుంది. తన్వికి కూడా ఇట్లా బాయిల్స్ జస్ట్ సాల్ట్ వేసి బాయిల్ చేసి పక్కన పెట్టేశాను. ఇదిగోండి ఫణి వాళ్ళ పక్కన అటు విండో అక్కడ కూర్చుంటే మనకి ఆ గ్లాస్ దాని దగ్గర ఈ పొలం అంతా ఫార్మర్ ఎవరో కానీ ఆయన పంట పండి పాపం బోర్ పడలేదంటండి ఈ పొలంలో. ఆయన పంట పండేది ఒక ఓన్లీ త్రీ మంత్స్ శనగలు పండిస్తారు వింటర్లో, మిగతా అంతా ఖాళీగా ఉంటుంది. కానీ ఒక్క కలుపు మొక్క రానిరండి ఆయన. చాలా గ్రేట్ అనిపిస్తుంది ఆయన ఎవరో కానీ. ఎప్పుడు చూడండి మనకి రైనీ సీజన్లో కూడా ఒక్క కలుపు మొక్క ఉండదన్నమాట. ఎప్పుడు ఇలాగ ఫ్లాట్గా చక్కగా నల్లరేగడి మట్టి, ఒక్క బోరు పడితే ఆయనకి ఎన్ని పంటలు పండేవి కదా అనిపిస్తూ ఉంటుంది. నేను ఈ విండో దగ్గర కూర్చునే ఎక్కువ కాఫీ తాగుతూ ఉంటాను మార్నింగ్ ఈవినింగ్స్. ఓకే అండి, ఉంటాను, బాయ్.